Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం మనతోనే Gaddam Lakshman గారు ఉన్నారు, పౌర హక్కుల సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, అలాగే న్యాయవాది కూడా. చెప్పండి సార్ లక్ష్మణ్ గారు, ఇప్పుడు సాధారణంగా అంటే నేను ఊహ ఊహ తెలిసినప్పటి నుంచి నాకు అప్పుడెప్పుడో చార్మాజుంది, నేను పుట్టక ముందు జరిగిన ఎన్కౌంటర్ అంటే దేశ ప్రధాన కార్యదర్శి హోదాలో, మళ్ళీ ఇప్పుడే దేశ ప్రధాన కార్యదర్శి హోదా ఉన్న వ్యక్తిని కూడా హతమార్చడం అనేది నంబాల కేశవరావుని. ఇది ఏ విధంగా చూస్తారు మీరు, ఎట్లా చూస్తారు? అంటే ఇదంతా ఈ మధ్యన కొంతమంది కొన్ని సంఘాలు ఏమంటున్నాయంటే ఒరిస్సాలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న వ్యక్తిని తీసుకొచ్చి నారాయణపూర్ తీసుకొచ్చి అక్కడ చంపేసి ఫోటో తీసి మేము చంపినామని పెడితే దాన్ని ఇమీడియట్గా మళ్ళీ అమిత్ షా, మోడీ వీళ్ళందరూ రెస్పాండ్ అయ్యి మేము సాధించిన విజయంగా అభివర్ణిస్తున్నారు. ఫైనల్గా మీరు ఎట్లా చూస్తారు ఈ ఉదంతాన్ని అంతా?
అంటే భారతదేశంలో పత్రికా స్వేచ్ఛలో అట్టడుగున ఉంది అని అంతర్జాతీయ అధ్యయనాలు తె తెలియజేస్తూ ఉన్నాయి. అందుకనే పత్రికా రంగాన్ని మిమ్మల్ని ఆ ఛత్తీస్గఢ్ బీజాపూర్ వెళ్ళి ఆ ఘటన ఎట్లా జరిగింది, ఏం జరిగింది అని తెలుసుకుంటే వాస్తవాలు వస్తాయి. ఒరిస్సాలో దొరికాడా లేదో నారాయణపూర్ ఆబూజిమడు అడవుల్లో వీళ్ళు దొరికారా అనే విషయము ఎవరు తేల్చాలి? మీరు తేల్చాలి, లేదా పౌర హక్కుల సంఘాలు తేల్చాలి. అసలు ఏ పరిస్థితుల్లో ఉన్నాం మనం? అత్యవసర పరిస్థితుల్లో ఉన్నా ఎమర్జెన్సీ ప్రకటించబడిందా? ఛత్తీస్గఢ్ రాష్ట్రం మన దేశంలో ఒక భాగం కాదా? ఎందుకు మనం అక్కడ జరుగుతున్న ఆ పరిణామాలను, వాస్తవాలు సేకరించడానికి మనల్ని ఎందుకు అనుమతిస్తలేరు? మీరు శాంతి నెలకొల్పాలని, చర్చలు జరపాలని భారత సమాజం మొత్తం కోరుకుంటుంది. ప్రజాతంత్రవాదులు, ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళు, కవులు, కళాకారులు, యూనివర్సిటీ అధ్యాపకులు అందరూ మీకు ఈ పాటికే లెటర్స్ రాసి ఉన్నారు. శాంతి చర్చలు జరపండ్రని రాష్ట్రపతి ముర్ముకు లెటర్ రాసిండ్రు, ప్రధానమంత్రికి రాసిండ్రు, హోంశాఖ మంత్రికి రాసిండ్రు. ఇప్పటికీ మీ దగ్గర ఇన్ని లెటర్స్ వచ్చినాయి. ఎవరు రాసిండ్రు? అది యూనివర్సిటీ ప్రొఫెసర్లు, శాంతి చర్చల అఖిల భారత స్థాయి చర్చల కమిటీ రాసింది, ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న చర్చల కమిటీ రాసింది. మావోయిస్టు పార్టీ స్వయంగా మేము చర్చలకు సిద్ధము అని చెబుతుంటే వినకుండా పెడచెవిన పెట్టి మీరు చర్చలకు రాకుండా, శాంతి కాకుండా, శాంతిని ప్రేమించకుండా మీరు ఇవాళ హత్యాకాండను ప్రేమించినట్టుగా మీరు చెప్పినట్టుగా ట్విట్టర్లో లేదా ఆయన ఖాతాలలో హోంశాఖ మంత్రి ఘన విజయం అంటాడు. ఘన విజయం అంటే ఇతర దేశాల మీద మన సైనికులు వెళ్ళి యుద్ధం చేసి విజయాలను సాధించుకొని వస్తే శభాష్ అనాలి.
సొంత పౌరులపైన యుద్ధం చేస్తే అది గమన విజయం అవుతుందా? భారత ప్రధాని అంటాడు, ఓ మన బలగాలు చాలా గొప్ప బలగాలు అని ప్రశంసిస్తున్నాడు, మెచ్చుకుంటున్నాడు, అవార్డులు రివార్డులు కూడా ఇస్తాడు. ఇక ఎంత అన్యాయం! హంతకులు వాళ్ళు. భారత ప్రజాస్వామ్య సమాజంలో ఒక వ్యక్తి మరొక వ్యక్తిని చంపితే అది హత్య అవుతుంది. హంతకులను మీరు ఎట్లా ప్రశంసిస్తారు? ఏం సంస్కృతి ఇది? రేపులు చేసి వచ్చిన వాళ్ళను దండలేస్తారు. ఏం సంస్కృతి ఇది?
ఫైనల్గా అంటే ఒక రాజ్యాంగ హోదా పదవిలో ఉన్నటువంటి, రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నటువంటి కేంద్ర హోంమంత్రి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై వరకు మావోయిజాన్ని, నక్సలిజాన్ని దేశంలోనే లేకుండా అంతం చేస్తాము, కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తాము అని చెప్పడం ఏ విధంగా చూడొచ్చు?
నేను చెప్తున్నది ఏంటంటే, మీరు మా పాలకులు, మాకు ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్లు, ప్రజల భారత సమాజానికి మొత్తానికి ప్రభుత్వంగా వ్యవహరించండి, పార్టీగా సంఘ పరివారిగా కాదు. సంఘ పరివారి ఫిలాసఫీ క్రిస్టియన్లను తీసేయాలి, మా ముస్లింలను తీసేయాలి, తర్వాత నక్సలైట్లను తీసేయాలి, కమ్యూనిస్టులను తీసేయాలి. అది కాదు కదా మీరు మా పాలకులు. అందుకని నిర్మూలించే సిద్ధాంతం కాకుండా ఈ భారత సమాజాన్ని ఎట్లా కాపాడాలి, మీరు ఒక పార్టీని, ప్రజలు ఏర్పాటు చేసుకున్న రాజకీయ పార్టీని రాజకీయంగా వ్యవహరించండి. ఒక డెడ్ లైన్ పెట్టి చంపేస్తామంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి నాటి వరకు చంపేస్తామన్నారు. అట్లా మాట్లాడవచ్చా? నరికేయండి, చంపేయండి, తుదముట్టించండి, పొదల్లో దాక్కున్న చివరి నక్సలైట్లను బయటికి లాక్కొచ్చి బయటికి లాగి న్యాయస్థానం ముందు నిలబెట్టమని కాదు, చంపేయండి అంటాడు. ఏందా పరిభాష? ఎవరికి మోడల్గా ఉండబోతున్నారు? చంపటం ద్వారా, తుపాకులు ఎత్తడం ద్వారా, హింస చేయటం ద్వారా ఇవాళ నంబాల కేశవరావును చంపొచ్చు, అది ఘన విజయం కావచ్చు. కానీ నంబాల కేశవరావు నలభై ఐదు యాభై సంవత్సరాలుగా ఆయన చేతిలోకి ఆయుధం ఎందుకు వచ్చిందో శాస్త్రీయంగా ఆలోచించండి. పరిష్కారం అట్లా కనుక్కుంటే శాశ్వత పరిష్కారం అవుతుంది. మీ
వీళ్ళు అన్నట్టు వీళ్ళు అన్నట్టు నిజంగానే ఆ మావోయిజాన్ని, నక్సలిజాన్ని అంతం చేయొచ్చు అంటే వ్యక్తులను చంపొచ్చు కానీ వ్యవస్థలు నాశనం చేయవచ్చా? మనిషిని చంపొచ్చు కానీ మనిషి ఆలోచన తుదముట్టించవచ్చా?
అదే కోట్లాది మంది ప్రజల్లో వాళ్ళ బా నాటిన భావజాలం ఉంది, అది మీరు తీసేయలేరు. వాళ్ళ మనసుల్లో వాళ్ళ మేధస్సులో ఆ భావజాలం ఉంది, తీసేయలేరు తీసేయలేరు నక్సలిజాన్ని నిర్మూలించలేరు అని మేము చెప్పుడు కాదు.
మాజీ డీజీపీ దొర చెప్తున్నాడు, ఆయన అనుభవంతో ఆయన చూసిండు, అది తీసేయటం ఎవరిని తరం కాదు అని. ఇప్పుడు ఇప్పటికైనా మేము ఎవరిని చెప్తే వినపోతురు కదా, దొర చెప్పినా కానీ అయినా వినండి. మీరు భారత ప్రధాని, హోంశాఖ మంత్రి, ఇట్లా నరకటం, చంపటము, తూటాల వర్షము భారతదేశంలో కురిపించడం ద్వారా మావోయిజాన్ని తుదముట్టించలేరు. ఇవాళ కర్రెగుట్టకెళ్ళి మీ కెమెరాలు పెట్టి చూడుండ్రి, లక్షల తూటాలు దొరుకుతాయి. అవి లక్షలాది పోలీసు బలగాలు దండకారణ్యంలో మోహరించబడ్డారు. ఆరు వందల యాభై క్యాంపులు అక్కడనే ఉన్నాయి. ఎంత ప్రజాధనం వెచ్చించబడుతుంది. ఇరవై ఆరు రోజులు కర్రెగుట్టలో యుద్ధం చేసిండ్రు. ఆ యుద్ధం ఏకపక్షం కాదా? నంబాల కేశవరావు ఎన్కౌంటర్ బూటకమని మేము ఎందుకంటున్నాం? అది ఏకపక్ష దాడి. కర్రెగుట్టలో మీ మీ విజువల్స్ చూస్తే మనకేమర్థమవుతుంది? దట్టమైన పొగ కమ్ముకునున్న దృశ్యాలు మనకు కనబడుతున్నాయి. ఏకపక్షంగా ఇటువైపు నుంచే తూటాలు తుపాకులు పేలుతున్నాయి. అక్కడ నుంచి చిన్న శబ్దం లేదు. అంటే మీరు మీద పడి చంపేస్తున్నారుగా. ఈ చంపటాన్ని, హత్యాకాండను భారత సమాజం కోరుకోదు.
నంబాల కేశవరావు నిన్న వీరమరణం అంటే చనిపోవడం జరిగింది మీ కాల్పుల్లో. సో మీకు నంబాల కేశవరావు గురించి ఏం తెలుసు? అంటే ఆయన పేరు చెప్పగానే మీకు మొదట గుర్తొచ్చేది ఏంటి?
అంటే మాకు ఆ పరిచయాలంటూ ఏమీ అంటూ ఉండవు. వాళ్ళు చేస్తున్న ఉద్యమం, ఆ ఉద్యమం వెనుక ఒక ప్రజాస్వామికమైన ఆకాంక్ష ఉంది. వాళ్ళ ఉద్యమం నడిపిస్తున్న పద్ధతులపైన, ఎత్తుగడలపైన, వ్యూహాలపైన ఎట్లా ఉంటాయని మనం జడ్జిమెంట్ చేయం. కానీ వాళ్ళు తెచ్చిన ఆ ఫిలాసఫీ ఏదైతుందో అది ఆదర్శవంతంగా ఉంటుంది, ప్రజాస్వామికంగా ఉంటుంది. వాళ్ళ ఆకాంక్షలు ప్రజాస్వామికమైన ఆకాంక్షలని, వాళ్ళు చెప్తున్న థియరీ ప్రజల పేద ప్రజల విముక్తి చేసే థియరీ అని మేము నమ్ముతున్నాం. దాన్ని మేము ప్రచారం కూడా చేస్తాం. వాళ్ళు ఏమైతే చెబుతున్నారో చెప్పినందుకు వాళ్ళకు చంపటం కాదు, వాళ్ళు చెప్తున్న డిమాండ్లను మీరు పరిశీలనలోకి తీసుకోండి అని ప్రభుత్వాన్ని ఒత్తిడి చేస్తున్నాం. అది మేము కోరుకుంటున్నది.
అంటే ఇప్పుడు ఇంత గ్లోబలైజేషన్ యుగంలో, ఈ డిజిటల్ యుగంలో ఇంకా మావోయిజం, నక్సలిజం ఈ సొసైటీకి అవసరం అంటారా?
సొసైటీకి అవసరమంటే ఉదాహరణకు మీరే ఉన్నారు యువకులు, రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు. తీవ్ర రూపం దాటిందనుకో, అది ఆయుధం కాక ఇంకేమవుతుంది? ఏమవుతుందో మనం చెప్పలేము.
కానీ భారతదేశంలో ఆకలి ఉన్నంత వరకు, సమస్యలు ఉన్నంత వరకు, అసమానతలు ఉన్నంత వరకు, లింగ వివక్ష ఉన్నంత వరకు, ఈ దోపిడీ ఉన్నంత వరకు, లాభాల మీద లాభాలు పెరుగుతున్నంత వరకు, కరోనాలో ఒకవైపు గుట్టలు గుట్టలు చనిపోతుంటే ఆదానీల ఆస్తులు ఏడు వందల టైమ్స్ పెరిగిపోయినాయి. ఇట్లా జరుగుతున్నంత వరకు పోరాటాలు ఉంటాయి. ఆ పోరాటాలు సాయుధమా నిరాయుధమా మనం చెప్పటానికి, మనం జడ్జిమెంట్ ఇవ్వడానికి మన నుంచి కాని అంశం అది.
Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.